Hey guys, welcome back. So let's make keema biryani this Sunday special అనమాట. సో ఇది మొత్తం ప్రొసీజర్ ఎట్లా చేశాను ఏంటి మొత్తం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Hi guys, welcome back to my YouTube channel. So let's make keema biryani. So ఇంకా మొదలు పెడదామా? సో ఫస్ట్ అయితే బిర్యానీ తీసుకోండి, బాస్మతి రైస్. సో నేనైతే 3 మెంబర్స్కి అట్లా చేస్తున్నా కాబట్టి 1.5 2 గ్లాసెస్ వరకు తీసుకున్నాను నియర్లీ. సో దాన్ని మంచిగా వాష్ చేసేసుకుని నానపెట్టేసుకోండి, ఒక సైడ్ పెట్టేసుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక యూట్యూబ్ హ్యాక్ అనమాట. పుదీనాని మనం ఈజీగా కట్ చేయడానికి ఇట్లా జల్లెడ గరిటె తీసుకొని దాని నుంచి ఇట్లా అంటే వస్తుంది అనేసి. బట్ యాక్చువల్లీ వర్క్ అవుతుంది, బట్ చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో దానికన్నా మామూలుగా బెటర్ అని చెప్పేసి ఇంకా దాన్ని పక్కన పెట్టేసి నార్మల్గానే వలిచేసాను పుదీనా. అండ్ నాకు అస్సలు బిర్యానీ చేసేటప్పుడు నచ్చని పార్ట్ అయితే ఇది అనమాట. వెల్లుల్లిపాయని వలవటం ఎంత కష్టం అంటే అంత కష్టం. అన్నీ చిన్న చిన్నవి అన్నీ వలిసి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇక్కడ మనకి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో మా మమ్మీ ఎప్పుడు స్టోర్ ఉంచుతుంది, బట్ అయిపోయింది. సో నేనే చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ మిక్సీలో మనకి గ్రేవీగా రావాలి కీమా అనుకున్నప్పుడు ఏం చేయాలంటే టమాటా, ఉల్లిపాయ అండ్ అలాగే కొంచెం చిల్లీస్ దాంట్లో కూడా వేస్తాం కాబట్టి చూసుకొని ఒక 2 or 3 chillies వేస్తే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం కూడా ఒలిసినవి కట్ చేసినవి కూడా దీన్ని కూడా మంచిగా మిక్సీ పట్టేసుకోండి. సో దీనివల్ల మనకి ఈ క్రీమ్ ఏదైతే ఉంటుందో మనకి బిర్యానీలో తినేటప్పుడు గ్రేవీగా యాడ్ అవుతుంది కీమాలో. సో జ్యూసీగా వస్తుందన్నమాట కీమా కర్రీ అనేది. సో అందుకని మనం టమాటా యాడ్ చేసుకునేటప్పుడు పీసెస్గా కాకుండా ఇట్లా మిక్సీ పట్టుకోవటం వల్ల మనకి ఇట్లా టేస్ట్ అనేది చాలా ఫ్లేవర్గా వస్తుంది. అదొక ఫ్లేవర్ టైప్లో వస్తుంది అనమాట టమాటా ఉండటం వల్ల. అండ్ అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం ఇట్లా సాఫ్ట్గా మెత్తగా అయిపోయే వరకు పట్టేసుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ ఒక కుక్కర్లో మంచిగా కీమా వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆల్రెడీ వాష్డ్ ఉంటుంది, బట్ మనం కూడా ఒకసారి సాల్ట్ లేదా పసుపు హాట్ వాటర్ వేసుకుని, అంటే గోరువెచ్చటి నీళ్ళ వరకు వేసుకుని కొంచెం ఒక్క 2 మినిట్స్ బాగా వాష్ చేసేసుకొని దాన్ని మళ్ళీ బయట అంటే వంచేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో కొంచెం రాక్ సాల్ట్, నార్మల్ సాల్ట్ కన్నా పింక్ రాక్ సాల్ట్ బెటర్ అనమాట. సో ఆ పింక్ రాక్ సాల్ట్ వేసుకొని కీమా ఎంతైతే ఇది 250 గ్రామ్స్ అనమాట నేను తీసుకున్న కీమా. సో దానికి వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే తీసుకున్నాను.
సో అది కూడా వేసేసిన తర్వాత కొంచెం పసుపు, మటన్ మసాలా ఇవి రెండు తప్ప ఇంకేం వేయొద్దు. కొంచెం ఉప్పు, పసుపు అండ్ అలాగే గరం మసాలా వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 3 are 4 whistles వచ్చే వరకు కూడా హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వండి. తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా కుక్ అవుతుంది కాబట్టి లాస్ట్లో 2 విజిల్స్ కొంచెం స్లో వస్తుంది. సో అట్లా 4 విజిల్స్ కుక్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఈ ప్రాసెస్లో ఇది కుక్కర్ పెట్టేసిన తర్వాత పక్కన ఇంకొక దాంట్లో కొంచెం బాయిలింగ్ వాటర్ తీసుకొని దాంట్లో మనకి నార్మల్ కల్లుప్పే వేసుకోండి బిర్యానీలో కూడా. సో కల్లుప్పు అండ్ అలాగే బే లీవ్స్, కార్డమన్ ఇవన్నీ కూడా ఏవైతే మనం బిర్యానీలోకి వేసుకుంటామో దినుసులు అవన్నీ కూడా మీ టేస్ట్ అండ్ మీ కారం బట్టి చూసుకుని వేసుకోండి. సో నేనైతే నార్మల్ ఎస్టిమేటెడ్గా వేసుకుంటున్నాను. అండ్ అలాగే కొంచెం పసుపు ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతలో మనకి ఇటు సైడ్ కుక్కర్ విజిల్స్ వస్తూ ఉంటాయి. అండ్ అలాగే బిర్యానీలో కొంచెం బిర్యానీ మసాలా తీసుకొని వేసేసుకుని బాగా మిక్స్ చేసి కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసి బాగా మిక్స్ చేసి ఇట్లా బాయిల్ అవ్వనివ్వండి ఒక్క 2 మినిట్స్. బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేయండి. సో ఇది మనకి ఏంటంటే ఓన్లీ 80% వరకే కుక్ చేయాలన్నమాట, మొత్తం రైస్ కుక్ చేయకూడదు. సో నేను వాటర్ నార్మల్గా ఎక్కువే తీసుకున్నాను అనమాట తీసుకోవాల్సిన దానికన్నా. సో జస్ట్ బాయిల్ చేసి ఆ వాటర్ పడేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు, కొలతల ప్రకారం అనేం కాకుండా. అండ్ అలాగే మిక్సీ పట్టేసింది. సో ఇట్లా మనకు ఒక 80% బాయిల్ అయ్యి కొంచెం క్రిస్పీగా ఉంది రైస్, అంటే చేతికి తెగుతుంది అనుకున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ దీన్ని కూడా పక్కన పెట్టేసి మూత పెట్టేసేయండి. కొంచెం ఇంకా అది కూడా మగ్గుతూ ఉంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ మొత్తం బిర్యానీ చేసే పాన్లో వచ్చేసి ఫస్ట్ ఆయిల్ తీసుకోండి. సో కీమాకి మా చికెన్ లాగా ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. సో ఆయిల్ మీరు చూసుకుని దాన్ని బట్టి వేసుకోండి. సో ఆయిల్ ఎక్కువ ఉండటం వల్ల కూడా మోర్ క్యాలరీస్ కూడా వస్తాయి కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే దీంట్లో కూడా కొంచెం కారంకి సరిపడా బిర్యానీ దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ దీంట్లో కూడా వేసుకొని ఆనియన్స్ ఈ స్లైసెస్గా కట్ చేసుకున్నాయి. అండ్ అలాగే ఒక 2-3 మినిట్స్ ఇది వేయించేసిన తర్వాత చిల్లీస్ కూడా వేసేసుకోండి. సో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ కానీ అట్లా లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకోండి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత మనకి ఇది మాత్రం ఎక్కువ అంటే పచ్చివాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఆ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అంటే మధ్యలో వదిలేయకండి, గెడ్డలాగా కట్టేస్తుంది మనకి దానికి నాన్ స్టిక్ పాన్కి అతుక్కుపోయి. సో అది వేసిన దగ్గర నుంచి తిప్పుతూనే ఉండాలన్నమాట జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది. అండ్ అలాగే తర్వాత కొన్ని టమాటాస్ అనేది మనం నార్మల్గా మిక్సీ పట్టాం కదా, సో ఆ మిక్సీ పట్టిన టమాటాస్ కాకుండా మిగతా టమాటాలు ఒక 2 are 3 pieces లాగా కట్ చేసుకొని ఇంకో పక్కన పెట్టుకోండి. సో అది మనకి ఏంటంటే బిర్యానీలో కొంచెం మెత్తగా తినటానికి అనేది బాగుంటుంది. సో ఆ 4 to 5 pieces ginger garlic paste ఎప్పుడైతే కొంచెం టేస్ట్ అంటే లైక్ స్మెల్ మారుతుందో ఆ స్మెల్ మారిన తర్వాత మాత్రమే ఆ టమాటాస్ దీంట్లోకి యాడ్ చేసేయండి. సో నేనైతే కొంచెమే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలే టమాటాస్, మేము ఇంట్లో ఎక్కువ తినం కాబట్టి. సో ఒక 3 to 4 pieces ఇట్లా తీసుకుని దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసి కొంచెం బాయిల్ అయ్యేపాటికి దాంట్లో వచ్చే వాటర్ ఏదైతే కంటెంట్ ఉంటుందో దానివల్ల కొంచెం మనకి టేస్ట్ మారుతుందన్నమాట బిర్యానీకి. అండ్ అలాగే నెక్స్ట్ ఏదైతే మనం కుక్కర్లో ఆల్రెడీ ఉడకపెట్టుకున్న కీమా ఉంటుందో స్లోగా దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. సో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయండి. సో అది కొంచెం విడిపోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో అలా మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండండి. ఒక్క 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టిన జ్యూస్ ఏదైతే ఉందో టొమాటోతో దాన్ని దీంట్లో వేసేసేయండి. సో మనకి గ్రేవీగా చాలా బాగుంటుందన్నమాట అన్నంలో తినడానికి. సో దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని దాని నుంచి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉంచండి. సో అంతవరకు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఇంకా అన్నీ యాడ్ చేసుకోవటం స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే సాల్ట్, ఆల్రెడీ మనం రాక్ సాల్ట్ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ అవ్వచ్చు కాబట్టి చూసుకుని వేసుకోండి నార్మల్ సాల్ట్. అండ్ అలాగే కారం కూడా, చిల్లీస్ మనం డబల్ టైం వేసాం కాబట్టి ఇది కూడా చూసుకుని వేసుకోవాలి. సేమ్ అలాగే మసాలా మనకి నచ్చినంత, అంటే మీకు ఎక్కువ మసాలాగా తినాలనిపిస్తే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ అలాగే నేను పెప్పర్ పౌడర్ కూడా వేసాను, షూట్ చేయడం మర్చిపోయాను. సో ఆ పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకొని మటన్ మసాలా మనం ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇంకా తిప్పేటప్పుడు అక్కర్లేదు. సో ఇవన్నీ వేసుకుని బాగా మొత్తం కలిసే వరకు కూడా తిప్పుకుంటూ ఉండాలి. సో మధ్యలో మీకు టమాటాస్ కనపడితే చూడొచ్చు, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. సో ఇట్లా బాగా అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి, ఎందుకంటే బిర్యానీ మనకి ఇంకా 10% కుక్ అవ్వాలి కదా. సో ఇది గ్రేవీగా ఉండాలి కదా. సో కొంచెం చాలా లిటిల్ అనమాట అంతా వాటర్ తీసుకుని దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని ప్యాన్ మొత్తం కూడా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి అనమాట. స్ప్రెడ్ చేసుకున్నాక కొరియాండర్ అండ్ అలాగే పుదీనా కూడా ఇట్లా వేసేసేయండి. వేసి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచి మళ్ళీ దీన్ని కూడా ఫుల్గా మిక్స్ చేసేసేయండి. సో మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా బాయిల్ అవ్వటానికి మళ్ళీ మూత పెట్టేసి కొంచెం హీట్ అవ్వనివ్వండి. మగ్గితే ఇంకా కీమా మనకి మెత్తగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో అయిపోయిన తర్వాత బాయిల్డ్ రైస్ ఏదైతే ఉందో ఈవెన్చువల్గా స్ప్రెడ్ చేసుకోండి, ఎందుకంటే మనకి వాటర్ ఒక సైడే మనకి బిర్యానీ ఎక్కువ అయిపోయి అంటే మెత్త మెత్తగా ఒక సైడ్ ఉంటుంది, క్రిస్పీగా ఒక సైడ్ ఉంటుంది. సో దీన్ని ఈవెన్చువల్గా స్ప్రెడ్ చేసుకోండి అనమాట, మొత్తం అన్ని సైడ్స్కి వచ్చేలాగా. సో ఇది మనకి ఫ్లేవర్డ్ రైస్ చేయటం వల్ల ఏంటంటే అంటే నార్మల్ రైస్ కన్నా మనకి ఇట్లా ముందు వాటర్లో ఇవన్నీ వేసుకొని ఇట్లా చేయటం వల్ల బెనిఫిట్ ఏంటంటే టేస్ట్ పరంగా మనం బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. సో నార్మల్గా మనకి ఇప్పుడు ఇక్కడ దీంట్లో వేస్తున్నాం కదా, ఇట్లా వేయకుండా కూడా మనం నార్మల్ అట్లా బిర్యానీ తిన్నా కన్నా బాగానే ఉంటుంది. కానీ దాన్ని ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ హీట్ చేయాలన్నమాట. సో ఈ బిర్యానీని ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ కొత్తిమీర, పుదీనా ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ స్ప్రెడ్ చేసేసి బాగా మూత పెట్టేసేయండి. సో మేము యాక్చువల్గా ఇంట్లో అయితే కలర్స్ వాడము, బట్ వీడియో కోసం అయితే ఈరోజు నేను కలర్ వేద్దాం అనుకుంటున్నాను. సో కలర్ కొంచెం చిన్న గ్లాస్లో అనేది దాన్ని కూడా అంటే 2 కలర్స్ మనకు బయట ఎట్లా అయితే చూపిస్తారో సేమ్ మనం కూడా చేసుకోవచ్చు. ఒకటేమో కలర్ వాటర్, అది కూడా చాలా తక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను నేను. అండ్ అలాగే ఇంకొకటేమో నార్మల్గా కొంచెం పసుపు తీసుకొని పసుపు వాటర్ లాగా. సో దీనివల్ల మనకు కొంచెం రైస్ బాగా కనపడుతుందని అంతే, బట్ యాక్చువల్గా టేస్ట్ అయితే ఏముండదు దానివల్ల. అండ్ నెక్స్ట్ మంచిగా మూత పెట్టేసుకొని గాలి బయటికి వెళ్ళకుండా దానికి గట్టిగా పైన సపోర్ట్ కోసం వెయిట్స్ ఏదైనా యాడ్ చేసేసుకోండి. సో నేనైతే ఇట్లా పెట్టుకున్నాను అనమాట. సో ఆల్రెడీ దాని నుంచి కూడా ఇంకా స్మెల్ వస్తూ ఉంది. సో మీకు చూస్తే కనపడుతుంది, స్మెల్ అయితే సూపర్ వచ్చిందనమాట. అండ్ ఆ తర్వాత లాస్ట్లో గీ వేసుకున్నాను, టేస్ట్ ఇంకా అదిరిపోతుంది మంచిగా నెయ్యి వేసుకుంటే. సో నెయ్యి వేసుకొని దాని తర్వాత రైస్ చూసుకొని మొత్తం బాగుంది అంతా ఓకే అనుకున్నప్పుడు ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. సో ఇంతే అనమాట కీమా బిర్యానీ. సో నాకు ఒకప్పుడు కీమా బిర్యానీ కానీ చికెన్ మటన్ అంటే అస్సలు ఇష్టం లేదు. బట్ ఫస్ట్ అయితే చికెన్ అలవాటు అయింది కాలేజ్ అండ్ ఫ్రెండ్స్ వల్ల. అండ్ నెక్స్ట్ మటన్ ఇంకా ఇంట్లో ఒకసారి ట్రై చేద్దాం కీమా బిర్యానీ అనే దగ్గర అలవాటు అయింది. అండ్ ఇంకా ప్రతి సండే ఇట్లా కంటిన్యూ అవుతుంది. సో నేను చేసుకుంటే నాకైతే బిర్యానీ చాలా ఇష్టం. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేసేయండి. Thank you guys, do follow for more.